అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు శుభప్రదంగా ఉంటుంది. మీరు ఈ రోజు పెద్ద శుభవార్తలు అందుకుంటారు. ఆ శుభవార్తలు విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు. మద్యపానం సేవించడానికి ప్రయత్నాలు చేస్తారు. ఇలా చేయకండి, ఇలా చేసినట్లయితే మీ ఆరోగ్యం దెబ్బతింటుంది, జాగ్రత్తగా ఉండండి. అయినప్పటికీ మీ భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకుని మిమ్మల్ని చాలా బాగా అర్థం చేసుకుంటారు, మీతో ఉంటారు. పూలు, గాలి, సూర్యరశ్మి, సీతాకోక చిలుకల వంటిది ఈ రోజు మీ ప్రేమ. ఈ రోజు కాల కళాదృష్టి, సృజనాత్మకత ఎంతో మెప్పును పొందుతుంది. ఎదురు చూడనన్ని రివార్డును తెస్తుంది. ఈ రోజు మీ తల్లిదండ్రులు మీ జీవిత భాగస్వామిని ఓ అద్భుతమైన వస్తువుతో ఆశీర్వదిస్తారు. ప్రభుత్వ ఉద్యోగం కోసం సిద్ధమవుతున్న వ్యక్తులు కొన్ని శుభవార్తలు అందుకుంటారు. మీ ఆస్తి పెరిగే అవకాశం ఉంది. భాగస్వాములతో కొన్ని విషయాల్లో రాజీపడాల్సి ఉంటుంది. కొంతమంది మీ నుండి ధన సహాయం ఆర్జిస్తారు. శత్రువులు మిత్రులుగా మారి సహాయాన్ని అందిస్తారు. ధ్యానం మంచి విశ్రాంతిని కలిగిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో వ్యతిరేక ఫలితాలు కలగకుండా జాగ్రత్త అవసరమవుతుంది. అకాల భోజనం వల్ల అనారోగ్య బాధలను అనుభవిస్తారు. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించుకుంటారు. ఉద్యోగానికి సంబంధించి ఒక శుభ పరిమాణం చోటు చేసుకుంటుంది. వ్యాపారాలు లాభసాటిగా కొనసాగుతాయి. ఉద్యోగాల్లో అధికారులు అండగా ఉంటారు. ఉద్యోగాల్లో విధులు పెరిగి సతమతం కాగలరు. విద్యార్థులు ఇంతకాలం పడిన శ్రమ ఫలిస్తుంది. ఈశ్వరాధన మేలు కలిగిస్తుంది. ఈశ్వరాధన చేయడం వల్ల మీకు ఉన్నటువంటి నెగటివిటీ దూరం అయిపోతుంది. ఆలోచనలు కూడా మంచిగా ఉంటాయి. ఇక నెగటివ్ ఆలోచనలు దూరం అయిపోతాయి. రాజకీయ పారిశ్రామిక వర్గాలకు విదేశీ పర్యటనలు వాయిదా పడతాయి. కొన్ని కాలానుగుణ ప్రభావాలు మీ ఆరోగ్యంపై ఉండవచ్చు. మీ తండ్రి మీకు ఏదైనా బాధ్యత వహిస్తే మీరు దాన్ని ఈరోజు సడలించకూడదు. మీరు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి స్పృహలో ఉండాలి. ఎవరైనా సరే డబ్బు ఇస్తే ఈ రోజు తిరిగి రావడానికి సరైన అవకాశం ఉంది. హార్డ్ వర్క్ మరియు అంకితభావంతో మరి అతని లక్ష్యం మీద పనిచేయడం ప్రారంభం జరుగుతుంది. ప్రజా సంబంధాలు మరింత బలోపేతం చేయడానికి భావోద్వేగాలను నియంత్రించాలి. ఉత్సాహం ఉద్యోగాల్లో తక్కువ కనిపిస్తుంది. విధానం మరి చూసినట్లయితే ఆస్తిలో పెట్టుబడులు పెట్టడానికి బలమైన అవకాశాలు వస్తాయి. మధ్యాహ్నం తర్వాత కొన్ని కారణాల వల్ల విశ్వాసం పెరుగుతుంది. వ్యాపారానికి రుణాలు అవసరం కావచ్చు. లక్కీ సంఖ్య ముప్పై ఎనిమిది, లక్కీ కలర్ అయితే సియాన్. పరిహారంలో ఈ రోజు చూసినట్లయితే మీరు చక్కగా మీరు లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకొని మరియు నరసింహస్వామి స్తోత్రాలను పఠించడం వల్ల మరియు పేదలకు అన్నదానం చేయటం వల్ల, బట్టలను దానం చేయటం వల్ల మీకు మేలు కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.